హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నామండి. చాలా thanks అండి. వీడియోస్ మంచిగా వైరల్ అవుతున్నాయి. అలా అనుకుంటుంటే దిష్టి తగులుతుందో ఏంటో నాకు కూడా తెలియదు, కానీ తర్వాత మొత్తం డౌన్ అయిపోతుందండి. కన్సిస్టెన్సీతోనే పెడతాను. ఏదైనా నేను చాలా హార్డ్ వర్క్ చేసి జెన్యూన్గా పెడతానండి. ఫేక్ వే వీడియోస్ పెట్టడము అలాంటివి అయితే నేను ఏం చెయ్యను. రెగ్యులర్గా ఇవే పెడుతున్నావు అని అంటున్నారు. కాకపోతే నాకు డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేయాల అలా అంటేనే ఇష్టము. అందుకని చెప్పేసి నేను రోజు కూడా డైలీ వ్లాగ్సే పోస్ట్ చేస్తున్నానండి. ఎవరైతే అంటే నా వీడియోస్ చూసి కూడా మనం ఇలా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఉండొచ్చు, ఇలాంటివి కూడా కొంచెం అవేర్నెస్ వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా పాటిస్తారేమో అనే ఒక్క ఆలోచనతోనే నేను వీడియోస్ నావి పోస్ట్ చేస్తానండి. ఇల్లు ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను, ఎలా క్లీన్ చేసుకుంటాను, నేను ఇవన్నీ చూపిస్తాను కదా. చాలామందికి వేస్ట్ ఈ వీడియోస్ అని అనిపిస్తుంది, కానీ నేను కూడా డైలీ వ్లాగ్స్ చాలా చూస్తానండి. సో నేను కూడా కొన్ని కొన్ని వాళ్ళ దగ్గర నుంచి డెఫినెట్గా తీసుకుంటాను. ఎస్పెషల్లీ వంటల విషయంలో అయితే నేను చాలా చూస్తాను. సింపుల్గా అయిపోయేవి కొన్ని నేర్చుకుంటాను కూడా. డైలీ వ్లాగ్స్లోనే వంటలు కూడా యాడ్ చేస్తారు కదండి డైలీ వ్లాగర్స్, అవి కూడా నేను తప్పకుండా చూస్తాను. నాకు కొన్ని అంటే ఇద్దరు ముగ్గురు నేను వీడియోస్ స్టార్ట్ చేయడానికి వాళ్ళే ఇన్స్పిరేషన్ అనమాట. ఒక ఆవిడ వచ్చేసి రాధి తెలుగు వ్లాగ్స్ అని యుఎస్లో ఉంటుంది తను. తన వీడియోస్ చూసేదాన్ని. 2018 నాకు యాక్సిడెంట్ అయినప్పుడు తన వీడియోస్ చూసాను అనమాట. దాని తర్వాత యూట్యూబ్ ఛానల్ సడన్గా శ్వేతు తెలుగు ఏదో ఉంటుందండి తన. ఈ మధ్యన తను ఎందుకో పోస్ట్ చేయట్లేదు వీడియోస్. హోప్ అంతా బాగానే ఉంది అని అనుకుంటున్నాను. పాప పుట్టిన తర్వాత వాళ్ళైతే అసలు ఆ వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లేదు సరిగ్గా. వాళ్ళకి కూడా చాలా తగ్గిపోయారనమాట సబ్స్క్రైబర్స్. నేను అది కూడా చూస్తాను. శ్వేతు తెలుగు ఛానల్లో ఏదో ఉంటుందండి తన పేరు. వీళ్ళిద్దరిని అయితే 2018 నుంచి ఫాలో అయ్యేదాన్ని అనమాట. వాళ్ళిద్దరే నాకు కొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది. నేను ఈ వీడియోస్ ఇలా స్టార్ట్ చేయడము, నాకు ఫోన్ సపోర్ట్ చెయ్యక అలాగా స్టార్టింగ్లో నేను కొంచెం <laughs> పిచ్చి పిచ్చి వీడియోస్ పెట్టినా కానీ తర్వాత అయితే కొంచెం మంచి వీడియోస్ పెడుతున్నాను, ఉపయోగకరమైనయే పెడుతున్నాను అని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే సింపుల్గా పొద్దున్న నేను లేచినప్పటి నుంచి ఆఫీస్కి వెళ్ళే వరకు ఏం చేసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేస్తున్నానండి. బేసిక్గా కొంచెం నాకు అతి శుభ్రం కదా, పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకుంటున్న తప్పేం లేదు, కానీ అంత పర్ఫెక్షన్ అవసరమా అని ఒక్కొక్కసారి నాకు కూడా అనిపిస్తుందండి. ఈ మధ్యన చాలా స్కిప్ చేస్తున్నాను తెలుసా, ఇలాగ నేను కూడా ఆలోచించి. అఫీషియల్గా కూడా నేను చిన్నప్పుడు, అంటే ఇప్పుడు కొంచెం ఏజ్ పెరిగింది కదా, కొంచెం 20 ఇయర్స్ బ్యాక్ నుంచి అలా వర్క్ చేస్తున్నాను కదా. నేను వర్క్లో జాయిన్ అయినప్పుడు కూడా పర్ఫెక్ట్గా చెయ్యాలి పని, ఊడ్చుకునేటప్పుడు కూడా పర్ఫెక్ట్, ఇంక పర్మనెంట్ కాదు అని మనకు కూడా తెలుసు అది ఇల్లు తుడుచుకునేటప్పుడు అయినా కానీ పర్ఫెక్ట్గా చెయ్యాలి అని చాలా అనుకునేదాన్ని. ఇప్పుడు కూడా అలాగే చేస్తాను, కానీ ఇంకా పోను పోను నాకు అబ్బా ఇప్పుడే కదా చేసుకున్నాము, నీరసంగా ఉంది, తర్వాత చేసుకుందాంలే అని అనిపిస్తుంది అనమాట. ఇంకా అలా ఆలోచన వచ్చేస్తుంది నాకైతే. ఇప్పుడైతే అంత ఎక్కువగా ఉండట్లేదు, కానీ అంత పర్ఫెక్ట్గానే చెయ్యాలి అని అయితే మనసంతా ఆలోచిస్తుంది. ఒకవైపు బ్రెయిన్ కూడా నాకు అది ట్యూన్ అయిపోయిందనమాట. నాకెందుకో అనిపిస్తుందండి, నేను ఏదైతే ఇది చెయ్యాలి ఇది చెయ్యాలి అని అనుకుంటానో నా బ్రెయిన్కి అది అలవాటు అయిపోతుందేమో. నా బ్రెయిన్కే కాదు, మేబీ అందరి బ్రెయిన్స్కి అలాగే అలవాటు అయిపోతుంది అనుకుంటా. ఇంకా అది మనం చేసేస్తాము, ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు. ఎవ్వరు ఏమనుకున్నా, ఏం చేసినా, మనం ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడున్నా అలాంటి పర్ఫెక్షనిస్ట్ మనము అయితే తప్పకుండా మన బ్రెయిన్ అదే మనకి హింట్ ఇస్తూ ఉంటుంది, ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి అని నేను ఫీల్ అవుతా. మీరేమనుకుంటున్నారు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంట్లో కొన్ని లైవ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవి క్లీన్ చేద్దామని చెప్పేసి లాస్ట్ సాటర్డే అంటే 1st తారీఖు కదా శనివారము, ఆ రోజు నుంచి అనుకుంటున్నా. ఎండిపోతున్నాయి ఆకులు, అలాగే కొంచెం వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోయినాయి అని అనిపించింది. పోద్దాము అని అనుకుంటున్నాను, కానీ తర్వాత పొయ్యట్లేదు, మళ్ళీ కడుగుదాము ఆకులకి కొంచెం దుమ్ము దుమ్ముగా ఉంది కదా అని అనుకుంటున్నాను. ఈసారి సాటర్డే అన్న చేస్తానేమో చూడాలి. లాస్ట్ సాటర్డే అయితే చాలా లేజీగా నిద్ర మత్తుతో అలా గడిపేశాను అనమాట. కానీ ఈసారి కొంచెం యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండాలి అని అయితే డిసైడ్ అయ్యాను. సో ఈసారి సాటర్డే సండే కొంచెం ఎక్కువ పనులు చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నాను. అలాగే కొంచెం పడుకోవాలి అని కూడా అనుకుంటున్నాను. ఫ్యూచర్ని మనం ఎవ్వరం ప్రిడిక్ట్ చేయలేం కదండి, ఏది ఎప్పుడు ఎలా ఎక్కడ జరగాలి అనేది అది ఆటోమేటిక్గా అది జరిగిపోతూనే ఉంటుంది. మనం దాని గురించి ఆలోచించుకోవాల్సిన అవసరమే లేదు కదా.
నిన్న మా చిన్ని వాళ్ళ గృహప్రవేశం వీడియో పెట్టాను కదండి. మా చిన్ని అయితే గిఫ్ట్ ఏమి ఇచ్చింది అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. జూట్ బ్యాగ్ ఇచ్చింది. ఇవైతే పర్ఫెక్ట్ లంచ్ బ్యాగ్స్. నేను చాలా రోజుల నుంచి ప్లాస్టిక్ కవర్లో తీసుకెళ్తున్నాను కదండి. సో ఇప్పుడైతే ఇంకా జూట్ బ్యాగ్లో తీసుకెళ్తున్నాను అనమాట. జూట్ బ్యాగ్లో 2 గ్లాస్ జార్స్ ఇచ్చిందనమాట. నాకైతే ఈ రెండు కూడా పర్ఫెక్ట్ యూస్ఫుల్ అనిపించింది. ఇవి నాకు తెలిసి ఒక 1 కేజీ అలా పట్టేస్తాయి. చాలామంది ఇప్పుడు గ్లాస్వి వాడుతున్నారు కదండి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. సో ఈ 2 గ్లాస్ జార్స్ ఇచ్చిందనమాట. ప్లాస్టిక్ తీసేసి గ్లాస్వి పెట్టుకుందామని నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో అది చిన్ని గిఫ్ట్తోనే స్టార్ట్ అయ్యింది అని చెప్పాలి. సో ఇవైతే చాలా బాగున్నాయి, మన ఇంట్లోకి బాగా పనిచేస్తాయి అని అయితే అనిపించింది అనమాట. గిఫ్టింగ్ ఐడియా ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మీకు నచ్చింది అని అంటే మీరు కూడా ఫాలో అయిపోయింది ఇలాంటి వాటికి గిఫ్టింగ్ చేయాలి అని చెప్పి. యాక్చువల్గా పనమ్మాయి లేట్గా వస్తుంది, అందుకని చెప్పేసి నేను ఫస్ట్ వాకింగ్కి వెళ్ళి తర్వాత వంట చేసుకుని ఆ బాక్స్ కూడా పెట్టేసుకుంటున్నాను ఒక్కొక్కసారి. ఆ తర్వాత వస్తుందన్నమాట. 7:45, 7:40 అలా వస్తుంది అనమాట అమ్మాయి. ఇంకా అమ్మాయి పని అయిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను స్ట్రైట్గా స్నానం చేయడానికి వెళ్ళిపోతాను. నాకు కూడా ఇంకా కొంచెం ప్రెషర్గా ఉంది ఆఫీస్లో, అలాగే ట్రాఫిక్ జామ్ ఫుల్ ఉందన్నమాట. ప్యారడైజ్ దగ్గర క్లోజ్ చేస్తారు రోడ్స్, అందుకని చెప్పేసి కొంచెం త్వరగా బయలుదేరుతున్నాను. మందులైతే వేసుకుని ఇక్కడ ఏం చేస్తున్నానని అనుకుంటున్నారు? ఇక్కడ మనకి పైప్ లైన్స్ ఉంటాయి కదండి, పైప్ లైన్స్ కాదు, వేస్ట్ వాటర్ పైప్ ఒకటి, అలాగే మనకి వాటర్ కనెక్షన్ పైప్ ఒకటి ఉంటుంది కదా, అక్కడ ఒక మేకు కొట్టించాను అనమాట. ఆ మేకకి హ్యాంగ్ చేస్తాను ఈ రెండు కూడా, లేకపోతే కింద మళ్ళీ తుడుచుకోవడానికి అలాగా మనకి చిందరవందరగా ఉంటుంది కదా అని చెప్పి ఇదిగో ఇలా పెట్టాను అనమాట. ఇంకా ఇవి చేసుకుని ఇప్పుడైతే వంట చేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఈరోజు ఏముండాను అనేది నాకు కూడా గుర్తులేదండి, ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే ఇవి చాలా బ్యాక్, చాలా రోజుల క్రితం వీడియోస్ అనమాట.
నేను అసలు ఈ మధ్యకాలంలో వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు, అలాగే ఏది పోస్ట్ కూడా చేయలేదు కదండి సరిగ్గా. నేను ఆల్మోస్ట్ ఒక 10-15 డేస్ నుంచి ఈ మధ్యనే మళ్ళీ యాక్టివ్ అయ్యాను యూట్యూబ్లో. ఏముండాను అనేది అయితే గుర్తులేదు, కానీ చింతపండు గుజ్జు అయితే వేసినట్టు అనిపించింది నాకు. మేబీ బెండకాయ కూర వండాను, లేకపోతే ఇంకేం వండాను అనేది నాకు తెలియట్లేదు. యాక్చువల్గా నేను అల్యూమినియంవి మార్చేసి స్టీల్ కుక్వేర్ తీసుకున్నానని చెప్పేసి అన్నాను కదా. ఇంక అసలు ఇంట్లో అల్యూమినియం అనే కాన్సెప్టే లేదండి. పాలు కాయడంతో సహా అన్నీ కూడా స్టీల్ దాంట్లోనే పెడుతున్నాను అనమాట. మా వదినిచ్చిందండి మాగాయ పచ్చడి. బాగా నూనె కారిపోయింది కవర్లో బన్ను ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు అని చెప్పి అది నీట్గా వాష్ చేశాను అనమాట ఆ డబ్బాని. మాగాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టము. నేను చాలా వీడియోస్లో చెప్పాను ఈ మాట. మా అమ్మ ఉన్నప్పుడు బచ్చల కూర పప్పు, మాగాయ పచ్చడి, నోరు ఊరిపోతుందండి బాబు నాకు ఇప్పుడు కూడా చెప్తుంటుంటే. నాకు ఈ రెండిట్ల కాంబినేషన్ అంటే చాలా ఇష్టము. యాక్చువల్గా మీరు ఇప్పుడు నాకు ఒకటి చెప్పాలి. ఈ పర్టిక్యులర్ ఇది ఉంది కదండి స్పేస్, నాకు ఎందుకో ఈ వీడియోస్ బాగా అనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ ఇది క్యాప్చర్ బాగా చేసింది అని అనిపించింది. మీకు ఎలా అనిపించింది? ఎడిట్ చేస్తున్నప్పుడే నాకు చాలా బాగా అనిపించింది. దీన్నే థంబ్నెయిల్ లాగా కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నాను. డెఫినెట్గా అదే ఇస్తానులేండి. ఇదిగో కూరగాయలు కట్ చేస్తున్నాను. ఏం కట్ చేస్తున్నాను? ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కనిపించినాయి, కానీ దాని తర్వాత ఇంకేం కనిపించలేదు. మరి ఏం వండానో గుర్తులేదు. ఈ మధ్యన పాలు కాయట్లేదు. పాలోళ్ళు కూడా చాలా రోజుల నుంచి, ఆల్మోస్ట్ లాస్ట్ మంత్ ఒక 3-4 రోజులు తప్ప అసలు పాలతనే రాలేదు. నేను ప్యాకెట్ పాలు తెప్పిస్తున్నాను, లేదు అని అంటే నేను తెచ్చుకుంటున్నాను అనమాట. ఈ కప్ ఎందుకు తీసాను అనుకుంటున్నారు? చింతపండుని డైల్యూట్ చేయడానికి తీసాను వాటర్లో. జస్ట్ నేను అలా అనుకుంటా అనుకుంటాలోనే ఉన్నాను ఇంకా. సో అదనమాట. ఉప్పు కారం పసుపు అవన్నీ వేస్తున్నాను. కొంచెం అవి అయితే అర్థమవుతున్నాయి, కానీ ఏం కూర వండాను అనేది నాకు స్ట్రైక్ అవ్వట్లేదు కన్ఫామ్గా. సో ఇలాగ వంట చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత పనమ్మాయి వచ్చింది. పనమ్మాయి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనం స్ట్రైట్గా చెప్పాను కదా ఇందాక, వెళ్ళి స్నానం చేసేసి ఫ్రెష్ అయ్యి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఈ మధ్యన కన్ఫామ్గా 10,000 స్టెప్స్ వేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. అది వేస్తున్నాను. సన్నగా అయ్యానంటారా? అప్కమింగ్ వీడియోస్లో చూసి మీరే చెప్పండి మర్చిపోకుండా. ఏం కడిగాను, ఏం వేసానబ్బా గుర్తులేదు. చాలా ఆలోచిస్తున్నానండి బ్యాక్గ్రౌండ్లో దాని గురించి, ఏం కూర అని చెప్పి, కానీ అది అర్థం కావట్లేదు నాకు కూడా. సరేలేండి, వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోస్ ఏమేమి కావాలి అనేది కూడా చెప్పండి. చాలామంది కమెంట్స్ పెడుతున్నారు డైనింగ్ టేబుల్ గురించి, మనకి ప్లాంట్స్ ఉంటాయి కదా ఆర్టిఫిషియల్, దాని గురించి, స్టూల్స్ గురించి లింక్స్ అడిగారు. అవి ఇస్తానండి, మీ కమెంట్స్కి రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అవుతుంది, ఏమీ అనుకోకండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నా వీడియోస్కి మట్టికి తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ అండి.